ఈ నెల 15వ తేదీన నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో మన ఆలోచన సమితి ఆవిర్భావం జరగబోతుంది. అసలు ఏంటి మన ఆలోచన సమితి, దేనికోసం వీళ్ళు పెడుతున్నారు, వీళ్ళ లక్ష్యాలు ఏంటి అనే అంశాలు మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరేంటండి?
నా పేరు దొడుగు గోవర్ధను. నేను retired chemist lecturer, NG college, Nalgonda.
Okay, so చెప్పండి, ఏంటి మన ఆలోచన సమితి, దీని ఉద్దేశం ఏంటి?
మన Alochana Sadhana Samiti ఆధ్వర్యంలో ఆవిర్భావ సభ నిర్వహించడం జరుగుతుంది.
ఓకే.
ఈ హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్ నాంపల్లిలో మంగళవారం అనగా 15/4/2025 సాయంత్రం 4 గంటలకు ప్రారంభమవుతుంది.
ఓకే.
కాబట్టి ఆ సభకు బీసీలు అంటే నానా ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు రాజ్యాధికారంలో లేరు. రాజ్యాధికారం అంటే ప్రభుత్వంలో ఉండటం, ప్రభుత్వంలో అంటే మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఇట్లా ఎన్నో రాజకీయ రంగంలో ఉండటం, ప్రభుత్వ రంగంలో ఉండటం.
ఓకే.
వాళ్ళు చాలా అంటే దానికి మూల కారణం ఏంటిదని అంటే విద్య సరిగా లేకపోవడం, వాళ్ళు ఏమైనా సేవాభావంతో ఒకరి దగ్గర కూలి పని చేయటము, సేవా గుణం ఉండటం, లేకపోతే చదువు నిరక్షరాస్యులుగా ఉండటం, చదువు లేకపోవడము, ఉన్న చదువున్నా కూడా మామూలుగా తక్కువ చదువు చదువుకోవడం, అంటే ఆర్థిక పరంగా బలహీనంగా ఉండటం, ఈ ఆర్థికంగా బలహీన ఉండటం, వాళ్ళు సరైన ఉపాధి లేకపోవడం, వాళ్ళు ఆర్థికంగా బలంగా లేకపోవడం, సంపద లేకపోవడం వల్ల వాళ్ళు గ్రామీణ ప్రాంతాలకే వాళ్ళు అక్కడికే వాళ్ళు పరిమితమై ఉండటం, దానివల్ల వాళ్ళు రాజకీయ రంగంలో మాత్రం ఏమాత్రం కూడా ముందు ఎన్నో వేల సంవత్సరాల నుంచి భూమి పుట్టింది కానీ వాళ్ళు రాజకీయంగా ఎదగలేకపోయారు.
ఓకే. ఓకే.
కాబట్టి విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, సాంస్కృతిక రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ అన్నింటిలో వాళ్ళు అభివృద్ధి చెందాలంటే ఒక ఐక్యతా నినాదాన్ని మనం పాటించాల్సి ఉంటుంది.
ఓకే.
ఐక్యతా నినాదం అంటే సంఘటితంగా అందరూ బీసీలందరూ ఏకమై, మరి ఈనాడు తెలంగాణలో 33 జిల్లాలు ఉన్నాయి, 119 నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. వాటి 33 జిల్లాల నుంచి 119 నియోజకవర్గాల నుంచి బీసీలందరూ, బీసీలు కానీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ ఎంబీసీలు కానీ అందరూ కూడా ఈ మహాసభకు వచ్చి మన ఆలోచన సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి ఆ సభకు, ఆవిర్భావ సభకు అందరూ కూడా వారి స్వచ్ఛందంగా వేలాదిగా తరలి వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
అసలు ఈ మన ఆలోచన సమితి ఎవరు స్టార్ట్ చేశారు, లక్ష్యాలు ఏంటిది?
Mana Alochana Samiti ఆల్రెడీ బీసీ సంఘాలు ఉన్నాయి. అయితే ఈ బీసీల ఐక్యత అనేటువంటిది కొనసాగించడం అనేటువంటిది, ఐక్యత అంటే ఒక సంఘటిత పరచడం అనేది గ్రామీణ ప్రాంతాలకు చేరలేదు బాగా. అంటే వాళ్ళకి రాజ్యాంగం గురించి కానీ, రాజ్యాంగ హక్కుల గురించి కానీ, ప్రభుత్వ విధానం గురించి కానీ వాళ్ళకు సరిగా తెలవటం లేదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు నిరక్షరాస్యులై ఉండటం, తక్కువ చదువుకొని ఉండటం, చెప్తే వాళ్ళకు అవగాహన లేకపోవడం, దానివల్ల అక్కడనే నిలిచిపోయింది.
ఓకే.
అయితే గ్రామీణ ప్రాంత వ్యవస్థ నుంచి బీసీలను ఐక్యతపరిచి ఒక ఆవిర్భావ సభ ఏర్పాటు చేయాలని శ్రీ కటకం నరసింహరావు గారు నాగోలు వారి ఆధ్వర్యంలో మన ఆలోచన సాధన సమితి ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
అంటే గ్రామీణ ప్రాంతాల్లో బీసీలని ఐక్యతపరచాలి, నిరక్షరాస్యుల్ని, తర్వాత కుల వృత్తుల వారిని, ఇది మామూలుగా వాళ్ళందరూ కూడా ఐక్యపరిచి సంఘటితంగా చేసి ఒక వేదికను ఏర్పరచుకొని రేపు 15వ తారీఖు నాడు మీటింగ్ ఏర్పడడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఆ ఆవిర్భావ సభలో దాని యొక్క ఉద్దేశాలు, దాని యొక్క సంకల్పాలు, దాని గురించి ఏంటిది భవిష్యత్ కార్యాచరణ ఏంటిది అనేది ఆ ఆవిర్భావ సభలో వారు కటక నరసింహరావు గారు, వారు ఫౌండర్ చైర్మన్ ఆఫ్ Mana Alochana Sadhana Samiti, వాళ్ళు ఆ రోజు అన్ని విషయాలు తెలియజేయడం జరుగుతుంది.
ఓకే. సో ప్రస్తుతానికి ఇప్పుడైతే ఒక సంస్థ అంటే మన ఆలోచన సాధన సమితి అనేది ఒక సంస్థ, భవిష్యత్తు ఏమైనా రాజకీయ పార్టీగా మారే అవకాశం ఉంటుందా?
అది రాజకీయాలకు అతీతంగా, అది మారాడు రాజకీయాలకు అతీత. ప్రస్తుతం అయితే రాజకీయాల అతీతంగా శాంతియుతంగా సామరస్య భావంతో ఈ ప్రోగ్రాం, ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది.
ఓకే.
రాజకీయాల అతీతంగా ఏ పార్టీ కూడా సంబంధం లేనటువంటిది, ఏ పార్టీ కూడా రాజకీయ సంబంధం లేనటువంటిది మన ఆలోచన సాధన సమితి.
ఓకే.
ఇది సేవాభావంతో ఉన్నది కాబట్టి ఏ రాజకీయ పార్టీ కూడా దీనికి సంబంధం లేదు.
ఓకే.
ఇది ఓన్లీ శాంతియుతంగా సామరస్య భావంతో సంఘటిత భావంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఓకే అండి.
33 జిల్లాల తెలంగాణలో ఉన్న 33 జిల్లాల బీసీ వాళ్ళు, ఎంబీసీ వాళ్ళు, తర్వాత 119 అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలందరూ కూడా, బీసీ వాళ్ళందరూ కూడా మనకు స్వచ్ఛందంగా వచ్చి ఈ మహాసభని దిగ్విజయం విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నా హృదయపూర్వక ప్రజలందరికీ కూడా, బీసీలందరికీ కూడా, ఎంబీసీ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.